హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to channel Sailu gardening. చూసారా వరదని? ఎటు చూసినా నీళ్ళే. వీడియోని చాలా కష్టపడి చేస్తున్నాము, ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు వీడియోని, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. Please like, share and subscribe చేయండి.
ఉంది చూసారండి, ఇవాళ మంచిగా నీళ్ళు వస్తుంది కదా, అక్కడ చెరువు బాగా పొంగింది. ఆ స్నూపీని మేము అందరం వెళ్ళి ఒకసారి వాకింగ్కి వెళ్ళి వచ్చాం. చెరువు బాగా మా ఇంటి పక్కన ఉన్న చిన్న చెరువు కూడా నిండిపోయింది. నిండిపోయి అలా చాలా మంది పడి అలా చెరువు నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ వీడియోలో మనం ఏం చెప్పదలుచుకోలేదండి, మీరే జస్ట్ ఆ వీడియో క్లిప్పింగ్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఎట్లా వాటర్ వెళ్తున్నాయి, ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి, ఆ సోర్స్ అంతా మీకు కనపడుద్ది. అలాగే చాలా నుంచి గండీలు పడి ఎక్కడ పోతున్నాయి అన్నీ కూడా కనపడుతాయి.
கூட ஒரு பத்து அடி எடுத்தா கூட பரவாயில்ல இருக்கும்.
தண்ணி போகும், அப்படி போவாதயா, பள்ளம் எடுத்து தானே போவாத. నేను வரலாமன்னு பார்த்தாரு, நான் ஆஃபீஸுக்கு போயிட்டானுக்கு
ம் சரி சார். ஆ என்ன பண்ணுறது?
தண்ணி ஒரு ட்ராப் கூட வராது.
இதுல போயிடுச்சுன்னா வரவே வராது. மாதிரி சொல்றது கரெக்ட் தானே?
இதோ இதோ வந்துட்டேன்.
இல்லை யாரும் வந்துச்சுன்னா இப்போ ஒண்ணுமே ஆகாது. நம்ம மத்தியானம் அப்புறம் தண்ணி வராது.
சார், நீங்க பயப்படாதீங்க. இப்போ ஒன்றும் அவங்க காயில நம்ம வெட்டல, ரோட்டை தான் வெட்டுறோம்.
ஆமாம், ரோட்டை தான் வெட்டி விட்றோம்.
உங்க ரோட்டை நீங்க வெட்டுறீங்க, அவங்க என்ன காய முடியும் இதுல போய்? நீங்க ஏன் பயப்படுறீங்க? நாங்க பேசிக்கிறோம், நாங்க பேசிக்கிறோம்.
ஐயா நான் பயப்படல ஐயா, நீங்க அவர் வந்து நிப்போன்னு பயம் ஐயா, நான் எதுக்கு பயப்படணும்?
வெட்டுறோம்.
ஜெயராமன் ஒண்ணுமே சாப்பிடல.
எப்படி அப்படி சாப்பிடுவாங்க?
நீங்க கிட்டுக்கு சார்.
ముగ్గురు నలుగురా పది మంది పిల్లలు.
ఎటు నుంచి వెళ్ళారా
అదిగో అటు నుంచి.
ఇల్లు అయ్యి ఉంటాయి.
ఏయ్ ఏయ్.
తినండి తినండి, మీరు తినండి. మీరు
బాగా బాగా తీసావా? బాగా మంచిది ఇంటికెళ్ళి తీయాలి, కిందకి పెట్టి తీయి. ఇది ఆడ పొలం లేదు, ఏం లేదు, మొత్తం పోయింది.
అయ్యో అసలు అలా లిల్లీ తోటే లేదు.
అయ్యో అది నిన్న పొద్దునే లేదని చెబుతున్నానా నేను, అందుకనే ఆమె వచ్చి ఆడ కూర్చొని ఉంది, చూస్తా ఉండారు.
మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to channel Sailu gardening. మా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.
ఒక్క